హలో వ్యూవర్స్, రథసప్తమి స్టేట్ ఫెస్టివల్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ 3 డేస్ మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది. వీడియోని ఎండ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత గ్రాండ్గా చేస్తున్నారో. రథసప్తమి రోజు దర్శనం చేయడానికి అసలు ఖాళీ ఉండదు, అంత జనాలు వస్తుంటారు. రోజు అవ్వదని చెప్పి మేము సండే వెళ్ళాము. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగా అరేంజ్ చేస్తున్నారు. మాకు దర్శనం కూడా చాలా ఈజీగానే అయిపోయింది ఆ రోజు. అంతగా జనాలు లేరు. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే చాలామంది వస్తుంటారు. ఇంకా టెంపుల్ సరౌండింగ్ అంతా చాలా బాగా చేశారు. ఇలా టెంట్లు వేసేసి, ఇంకా కోనేరు దగ్గర అయితే చిన్న చిన్న మొక్కలు పెట్టి చాలా నీట్గా డెకరేట్ చేశారు. చూడటానికి చాలా అందంగా కనిపిస్తుంది. ఇంకా మేము కోనేరులోకి వెళ్ళొచ్చి టెంపుల్కి అయితే వెళ్ళొచ్చేసాము. దర్శనం చాలా బాగా జరిగింది. ఇదంతా అయిపోయాక మేము హెలికాప్టర్ చూడడానికి అయితే వెళ్తున్నాము. అరసవల్లి జంక్షన్లో ఈ సూర్య నమస్కారాల బొమ్మలు అయితే పెట్టారు. చాలా బాగుంది చూడటానికి. స్టాచ్యూతో కొత్త లుక్ అయితే వచ్చింది శ్రీకాకుళానికి, చాలా బాగుంది. లైటింగ్స్ చాలా బాగా పెట్టారు. హెలికాప్టర్ టూరిజంకి అయితే వెళ్తున్నాం మేము. అక్కడ జనాలు అయితే అస్సలు ఖాళీ లేరు, ఎక్కే వాళ్ళకన్నా చూసే వాళ్ళే చాలామంది. మేము పిల్లలు తీసుకెళ్ళి అలా చూసుకుంటూ వచ్చేసాము. అసలు జనాలు అయితే ఖాళీ లేరు, చాలామంది చూడడానికి వచ్చారు. కొంచెం చీకటి పడితే ఆ లైటింగ్స్తో అరసవిల్లంతా వెలిగిపోతుంది. అంత బాగా డెకరేట్ చేస్తున్నారు, చాలా బాగుంది. హెలికాప్టర్ చూసుకొని మేము రిటర్న్ అయితే వచ్చేసాము. ఇంకా అరసవల్లి జంక్షన్ అంతా చాలా బాగా చేస్తున్నారు. ఇలా డెకరేషన్ చేస్తూ ఇంకా సూర్యభగవాని రథము, సూర్యభగవాని స్టాచ్యూ కూడా పెట్టారు. ఇంకా అది ఓపెన్ చేయలేదు. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అసలైన పండుగ. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అసలైన పండుగ. మన చుట్టూ ఉండే చాలా ఫేమస్ అయిన దేవస్థానాలు ఉంటాయి కదా, అక్కడి నుంచి దేవుని వాహనాలు అయితే తీసుకొని వచ్చారు. వాటితో ఇంకా ఊరంతా ఊరేగిస్తున్నట్టు చాలా వెహికల్స్ వచ్చాయి. అవే కాకుండా మనకి ఏ ఏ యాక్టివిటీస్ ఉంటాయో ఫస్ట్ అయితే కలసాలు పట్టుకొని వెళ్ళారు ఆడవాళ్ళు చాలామంది. దాని తర్వాత ఇంకా చాలా వెహికల్స్ వస్తూనే ఉన్నాయి. అన్నీ దేవునికి సంబంధించినవే, చాలా బాగున్నాయి చూడటానికి కూడాను. ఇంకా దేవుడి వాహనాలన్నీ వెళ్ళిన తర్వాత భజన చేసేవాళ్ళు, కోలాటాలు ఆడేవారు, ఇంకా కర్రసాము చేసేవాళ్ళు, తప్పిడిగుళ్ళు, చాలా అంటే చాలా యాక్టివిటీస్ అయితే వచ్చాయి. ఇంకా అనుకోకుండా మేమైతే ఇవన్నీ చూసేసాము. పిల్లలు కూడా చాలా సరదా పడ్డారు. ఇంకా దగ్గరే అయినా సరే ఆ టయానికి మనం రావచ్చు, రాకపోవచ్చు. ఇంకా క్లాసికల్ డ్యాన్సెస్ ఇంకా చాలామంది వస్తూనే ఉన్నారు. దగ్గర వాళ్ళు పథకాల చాలా బాగుంది.
సీతంపేట నుంచి వచ్చి వాళ్ళు ఫోక్ డ్యాన్స్ అయితే చేశారు. ఇవన్నీ ఐటీడీఏ పార్క్ నుంచి వెహికల్ తీసుకొచ్చి ఆ మ్యూజియం ఐటమ్స్ అన్ని తీసుకొని చూపించారు.
వెహికల్లో తీసుకొచ్చి వాళ్ళందరూ చూసుకుంటూ చాలా బాగున్నాయి. వాళ్ళు పాలకుంట రోడ్ నుంచి అందరు కూడాను చాలా అంటే చాలా బాగా చేశారు.
నిజంగా రథసప్తమిని ఇంత
ఎవ్రీ ఇయర్ ఇలానే గ్రాండ్గా
గ్రాండ్ గా సెలబ్రేట్
ఇంకా ఈవినింగ్
చేస్తారని అనుకుంటున్నాము.
చేయడము ఇదే
ప్రోగ్రామ్ ఇంకా
అక్కడ
ఫస్ట్ టైం.
డే 1 ఈ యాక్టివిటీస్ జబర్దస్త్ కమెడియన్స్తో చాలా బాగా జరుగుతుంది.
చాలా బాగా జరిగింది.
ఇంకా డే 2 సింగర్ మంగ్లీ కూడా వస్తున్నారంట.
ఇక్కడ వీళ్ళు డప్పులు అయితే కొడతారు, చాలా బాగుంటుంది చూడండి. వేషాలు వేసుకొని ఇంకా చాలామంది వస్తున్నారు. కృష్ణుడి వేషం వేసుకొని రాధలాగా వాళ్ళిద్దరైతే ఇంకా చాలా బాగా డ్యాన్స్ చేస్తూ ఎక్స్ప్రెషన్స్ అయితే చాలా బాగా ఇస్తున్నారు. ఇంకా వీటిని చూసి మా పండు భయపడింది. హనుమాన్ కూడా వచ్చారు. హనుమాన్ వేషం వేసుకుంటూ, రాక్షస వేషం వేసుకుంటూ, చాలా దేవుళ్ళ వేషాలు వేసుకుంటూ వచ్చారు. ఇంకా వీళ్ళు ఈ చిన్న పిల్లోడు చూడండి రాక్షసుల్లాగా వేసుకొని చాలా యాక్టివ్గా ఉన్నాడు.
ఇంకా వీటి తర్వాత ఏపీ టూరిజం శ్రీకాకుళం వెహికల్ అయితే వచ్చింది. ఇంకా దాని మీద చాలా మాకు చుట్టుపక్కల ఉండే ఫేమస్ ఏరియాస్ అన్నీ దానిపైన చూపించారు.
బిందెల డాన్సులు కూడా వచ్చారు. డ్రమ్ము కొడుతున్నారు, లేడీస్ కూడా కొడుతున్నారు. చాలా బాగుంది. ఫ్యూచర్లో శ్రీకాకుళం ఇంకా డెవలప్ అవ్వాలని కోరుకుంటూ చాలా యాక్టివిటీస్ అయితే తీసుకొని వచ్చారు. ఆఖరణ అచ్చెన్నాయుడు గారు కూడా వచ్చారు.
ఇంకా వాళ్ళంతా నడుచుకుంటూ
వాళ్ళతో వెనకాల టెంపుల్కి అయితే వెళ్తున్నారు. టెంపుల్కి ఎంట్రన్స్ అయ్యే ప్రతి ప్లేస్ని చాలా నీట్గా చాలా చక్కగా డెకరేట్ చేస్తున్నారు. ఇదంతా రథసప్తమి కోసమే. Thank you for watching.
ఇంద్రలోక భవనాన్నే ఈడ్చుకొచ్చి ఈ గదిలో మార్చి మళ్ళీ కట్టారో ఏమో. మాయజాలము తెలుసు, మంత్రగారడి తెలుసు, రెంటి కన్న ఇది ఇంకోటేమో. నీలా తెలిసి నేలా కొస్తే.